అందరూ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. ముందుగా చూస్తున్న వారు మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, అవకాశం ఉంటే షేర్ కూడా చేయండి. ఇలా సపోర్ట్ చేస్తారని భావిస్తూ మనం టాపిక్లోకి వెళ్దాం. రాజకీయ పార్టీలు ఎట్లా ఉంటాయంటే, అంటే ఏదైనా అధికార పార్టీ అధికారం ఉండే సమయంలో వాళ్ళు ఏం చెప్తే అదంతా కూడా మనం ఇలా అంటే మనం చెప్పింది అంత రైట్ అని అనుకుంటా ఏంటో మరి తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండే సమయంలో why not 175, why not 175 అంటూ ఒక పెద్ద నినాదాన్ని ప్రజల్లో బుర్రలకు ఎక్కించే పని చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎలక్షన్స్లో ఎన్ని సీట్లు వచ్చాయి? 11 సీట్లు మాత్రమే వచ్చాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అంటే ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంది, ఈరోజు కూటమి పార్టీలు ఉండేటువంటి వారు ఏమంటున్నారు అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా మనం ఒక వీడియోలో చెప్పుకుంటే కనుక, నాకు తెలిసి YSR Congress party why not 175 అనేటువంటి ఒక స్లోగన్ని మరీ ముఖ్యంగా కుప్పం ఎలక్షన్స్ ఏదైతే జరిగాయో లోకల్ బాడీ ఎలక్షన్స్ వీళ్ళు క్లీన్ స్వీప్ చేసిన తర్వాత అప్పటి నుంచి అనుకుంటా why not 175, why not Kuppam అంటూ వీళ్ళు ఒక నినాదంతో వెళ్ళటం చూసాం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి సందర్భంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ సందర్భంలో కూడా ప్రతి స్టేజ్ అంటే ప్రతి ఒక సందర్భాన్ని కూడా బేస్ చేసుకుని వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, మేము 15 ఏళ్ళు కలిసి ఉంటాం, మేము 20 ఏళ్ళు పాలిస్తాం, మేము 15 ఏళ్ళు ఇచ్చేస్తాం అని చెప్పేసి అని మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ 15 ఏళ్ళు కాదండి, 50 ఏళ్ళు కలిసి ఉన్నా అది వాళ్ళ వాళ్ళ పార్టీలు ఇష్టం కదా. కానీ అక్కడ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కలిసి ఉండాలి కలిసి ఉండకూడదు అనేది రాజకీయ పార్టీలుగా వాళ్ళు వాళ్ళు అనుకుంటారు, ఇచ్చేస్తారు, వెళ్తారు. కానీ ఇక్కడ ప్రజలుగా ఉండేటువంటి వారు ఏం కోరుకుంటున్నారు అనేది, అంటే ఎందుకు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాన్ని ఇప్పుడు మళ్ళీ మనం కంపేర్ చేస్తూ చెప్తున్నామంటే, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పింది కదా, why not 175 అంటూ మనం ఎందుకు చేయలేం, ఖచ్చితంగా why not 175, ఖచ్చితంగా why not 175 సీట్లు కూడా గెలవగలుగుతాం, గెలుస్తామని చెప్పేసి అన్నటువంటి ఒక ధీమాతో చూసా మనం, వాళ్ళు చెప్పడం చూసాం మనం. అయితే ఇప్పుడు ఈ కూటమి పార్టీలు కూడా వచ్చిన దగ్గర నుంచి కూడా మేము 15 ఏళ్ళు కలిసి ఉంటాం, మేము ఇలానే ఉంటాం, ఎవరు ఎన్ని చెప్పినా చేస్తూ ఉంటాం, కలిసి ఉండాలి కలిసి ఉండకూడదని చెప్పేసి అని ఎవరు చెప్పడు. ప్రజలు ఏమి మీరు అప్పుడు 2024 ముందు కూడా కలవాలని ప్రజలు కోరుకున్నారంటే మీ పార్టీకి సంబంధించిన అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే జనసేన పార్టీ కానీ, లేకపోతే బీజేపీ కానీ మీరు మీరు అనుకున్నారు, కలుసుకున్నారు. అలాగే ఇప్పుడు సరే, ఇప్పుడు మీ నిజంగా ఇప్పుడు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు మనం కంపేర్ చేస్తున్నాం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన నచ్చలేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత ఉంది కాబట్టి 2024లో మీరు బంపర్ మెజార్టీ సాధించారు. అలాగే మీరు మీ పాలన బాగుంటే కనుక మీరు ఏదైతే సంక్షేమాన్ని చెప్పారో, సూపర్ 6 చెప్పారో, సూపర్ 6 చేశామంటున్నారో, సూపర్ 6 చేసి అలాగే అభివృద్ధి ఏదైతే మన రీసెంట్గా ఎంఓఎస్ కూర్చుకున్నారు కదా 13 లక్షల కోట్లు, ఖచ్చితంగా దాని గురించి కూడా మనం వీడియో చేసుకున్నామంటే 13 లక్షల కోట్లు ఎంఓఎస్ అట్రాక్ట్ చేయడం అనేది ఖచ్చితంగా ఒక శుభ పరిణామం. కానీ దాన్ని ఎంతవరకు గ్రౌండ్ చేయగలుగుతారు, దాన్ని ఎంతమేర మనకి రియాలిటీలోకి తీసుకొస్తారు అనే దాన్ని బేస్ చేసుకుని వీళ్ళ సక్సెస్ అనేది ఉంటుందని చెప్పేసి అని ఖచ్చితంగా అదొక సక్సెస్. కానీ దాన్ని ఎంత మేర గ్రౌండ్ చేయగలుగుతారు అనే దాన్ని బట్టి దీన్ని మనం చెప్పగలుగుతామని చెప్పేసి ఒక వీడియో కూడా చేసుకున్నాం. సో ఇలా ఏంటంటే లక్షల కోట్లు మేము ఆకర్షించాము, అలాగే మేము డెవలప్మెంట్ చేస్తున్నాము, మేము పోలవరాన్ని చేస్తున్నాము, మేము అమరావతిని చేస్తున్నాము, ఇలా ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మాకు ఇచ్చేయండి అని చెప్పేసి అడగొచ్చు, చేయొచ్చు. అలాగే ప్రజలు దాన్ని గుర్తించి ఇది నిజం, ఇదంతా ప్రచారం కాదు, నిజమే, వీళ్ళు అమరావతిని చేస్తున్నారు, వీళ్ళు పోలవరాన్ని కంప్లీట్ చేస్తారు, లేకపోతే వీళ్ళు భోగాపురం కంప్లీట్ చేస్తారు, ఇంకేది ఇంక సంక్షేమ నీళ్ళుంటేనే చేస్తారు, అభివృద్ధి నీళ్ళుంటేనే చేస్తారు అని ప్రజలు నమ్మితే మీరు 15 ఏళ్ళు కాదండి 50 ఏళ్ళైనా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఏ రాజకీయ పార్టీకైనా. ఇప్పుడు మీరు కూటమి పార్టీకి అధికారంలో ఉన్నారు కాబట్టి, మీరు పదే పదే చెప్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు మీ పరిపాలన ప్రజలకు నచ్చితే ఖచ్చితంగా 15 ఏళ్ళు కాదు 50 ఏళ్ళు కూడా వాళ్ళు ఉంచుతారు అధికారంలో. అంతేగాని ఇప్పుడు మేము అప్పుడు వాళ్ళు why not 175 అన్నారు కాబట్టి మేము 15 ఏళ్ళు కలిసి ఉంటామని చెప్పేసి అని అంటే అంటే మీరు మీ మీ ఎవరైతే క్యాడర్ ఉంటారో ఆ క్యాడర్కి నమ్మకాన్ని కుదుర్చడం కోసమో లేకపోతే ఇంకో దానికోసం చెప్తున్నారో ఏంటో మరి తెలియదు. కానీ పదే పదే చెప్పడంలో ఏంటి అర్థం అనేది చాలామందికి ఒక డైలమా అనమాట. సో దాన్ని మనం ఈ సందర్భంగా చెప్తే కనుక అప్పుడు వాళ్ళు అన్నారు, ఇప్పుడు మీరు అంటున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే పరిపాలన అనేది ఖచ్చితంగా నచ్చితే ఆదరిస్తారు ప్రజలు. ఇక్కడ ఆదరించాల్సిన ప్రజలు మీరు కలిసి ఉంటారా కలిసి ఉండరా అనేది ఏంటంటే అది మీ మీ పార్టీల వ్యక్తిగత విషయం. కానీ ఇక్కడ అధికారంలో ఉంచాలి దించాలి అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. సో దాన్ని మనం పదే పదే మనం మీరు రాక్షసుని రానివ్వకూడదు లేకపోతే రాక్షసుడు ఇది అని చెప్పేసి అని ఎన్ని చెప్పినా కానీ ప్రజలు మీకన్నా రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివైన వారు, ఖచ్చితంగా దీంతో ఆలోచిస్తారు కాబట్టి సో దీన్ని సందర్భంగా మనం చెప్తూ అప్పుడు వాళ్ళు why not 175 అన్నారు, కానీ వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చాయి, మరి వీళ్ళు మేము చాలా సూపర్గా పరిపాలిస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దీన్ని ప్రజలు నమ్మితే ఇచ్చేస్తారు, లేదంటే లేదని చెప్పడమే మన ఉద్దేశం, ఇంకేం కాదు. Thank you.